Oyo రూమ్లో అడ్డంగా దొరికిపోయారట శేఖర్ మాస్టర్, అదేవిధంగా రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శేఖర్ మాస్టర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో డ్యాన్స్ మాస్టర్గా దూసుకుపోతున్నాడు. దాదాపుగా ఇప్పుడు తీసే ప్రతి సినిమా కూడా శేఖర్ మాస్టరే కొరియోగ్రాఫర్ చేస్తున్నట్లుగా తెలిసిందే. ఇక అంతకంటే ముందుగా ఢీ జోడీలో కూడా తాను జడ్జిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. అప్పటి నుంచి సుధీర్, రష్మి, అజయ్, శేఖర్ మాస్టర్ వీరందరూ కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటారట. ఇక రష్మి కూడా శేఖర్ మాస్టర్తో చాలా క్లోజ్గా ఉన్నట్లుగా వార్తలు వినిపించాయి. అయితే ఈ నేపథ్యంలో ఇద్దరు ఒకే హోటల్ రూమ్లో ఉండడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇద్దరు కలిసి మరొక ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి వేరే విదేశాలకు వెళ్తున్న నేపథ్యంలో అక్కడికి వెళ్ళి హోటల్ రూమ్ తీసుకొని ఇద్దరు ఒకే రూమ్లో ఉండడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఏంటి ఇలా ఉన్నారు అని చెప్పి. కానీ వారిద్దరి మధ్య అనుకోవడానికి అంతలా ఏమీ లేదు, కానీ ఫ్రెండ్లీగానే ఉంటారు. ఇక నెటిజన్స్ అందరూ కూడా వారిద్దరు ఒకే రూమ్ తీసుకొని ఉండడంతో ఇలా ఉంటారా అలా ఉంటారా అంటూ లేనిపోని మాటలు మాట్లాడుకొస్తూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.